Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరో వచనము. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. దేవుడు తన పరిశుద్ధ వాక్యము దీవించునుగాక. ఆమేన్. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఇశ్రాయేలీలతో ఈ రీతిగా చెప్పుచున్నాడు: ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములలో ఏదియు మీకు రానియ్యను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. అవును, యెహోవా రాఫా అనగా యెహోవా స్వస్థపరచును. ఆయన మనలను స్వస్థపరిచే దేవుడుగా ఉంటున్నాడు. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఐదవ వచనం ప్రకారంగా, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నది. ప్రభు మన కొరకు సిలువలో పొందిన గాయముల చేత మనకు స్వస్థత కలుగుతున్నది. యేసు రక్తము ద్వారా మనము పరిశుద్ధపరచబడి స్వస్థత పొందుతున్నాము. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను. మన రోగములు ఆయన భరించి మనకు స్వస్థత అనుగ్రహించెను. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మనము యేసుక్రీస్తు నామములో ప్రార్థించినట్లయితే మనకు స్వస్థత కలుగును. అందును బట్టి నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని చెప్పుచున్నాడు. ఆ రీతిగా మనము ప్రార్థించి స్వస్థత పొందుకుందాము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.